నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. తాజాగా mumbai heroine Jethwani కేసులో ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వస్తుంది. ఆ బ్రేకింగ్ న్యూస్ కన్నా ముందు కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్లు అయితే చెప్పాలి. హీరోయిన్ జత్వానీ కేసులో కీలకమైనటువంటి ముందడుగులు పడబోతున్నాయట. కొంతమంది అధికారుల అరెస్టుకు రంగం సిద్ధం అయిందట. కొంతమంది అధికారుల్ని తొందరలోనే అదుపులోకి తీసుకునేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోందట. అట్ the same time Kukkala విద్యాసాగర్ని కూడా తొందరలోనే అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్లుగైతే ఒక వార్త హల్చల్ చేస్తోంది. సో ఇప్పటి వరకు కేవలం కేసు విచారణ అనేటటువంటి ప్రక్రియను దాటి అరెస్టుల వరకు వెళ్ళిపోయేటటువంటి ఆస్కారం ఉన్నట్లుగా బలమైన సమాచారం అయితే అందుతోంది. ఏ రకంగా అరెస్టులు జరగబోతున్నాయి, ఎవరెవరిని అరెస్ట్ చేస్తున్నారు, ఇందుట్లో కీలకమైన ముందడుగులేంటి, ఏమేమి ఆధారాలు సంపాదించారు, ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకువెళ్ళబోతున్నారనేది తాజాగా అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి క్లుప్తంగా వివరించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో నేను చేయబోతున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయం తెలియజేయటం అయితే అస్సలు మర్చిపోకండి. యథావిధిగా ప్రతి వీడియోలో అడిగినట్టుగానే ఈ వీడియోలో కూడా మీ అభిప్రాయం కోసం ఒక ప్రశ్న అడుగుతున్నాను. హీరోయిన్ Kadambari Jethwani కేసులో ఇక విచారణ వేగవంతమైపోయి అరెస్టుల వరకు తొందరలోనే వెళ్ళబోతోంది ఈ కేసు అనేటటువంటి మాటలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో తొందరలోనే అరెస్టులు జరిగేటటువంటి అవకాశం కానీ వాతావరణం కానీ మీకేమైనా కనిపిస్తోందా? అరెస్టులు జరుగుతాయని బలంగా నమ్మొచ్చా? ఇది నా ప్రశ్న. దీనికి ఆన్సర్లు కూడా నేను ఆప్షన్స్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ ఎస్, ఖచ్చితంగా నమ్మొచ్చు. ఆప్షన్ బి నమ్మటానికి అవకాశం లేదు, అరెస్టులు జరగకపోవచ్చు. ఇందులో మీ మనసులో ఏముంది, మీరేమనుకుంటున్నారనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రతి అభిప్రాయం నాకు విలువైందే, అమూల్యమైంది. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. అసలు పాయింట్ చెప్పే ముందు ఇంతకుముందు నేను బ్రేకింగ్ న్యూస్ అన్నానే, ఆ బ్రేకింగ్ న్యూస్ ఏంటయ్యా అంటే తాజాగా Kadambari Jethwani విజయవాడలో ల్యాండ్ అయింది. ఎస్, ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కు చేరుకుంది. తనను ఏ రకంగా అరెస్ట్ చేశారు, ఆ రోజు ఏం జరిగింది, ఎవరెవరు అధికారులు వచ్చారు, ఎంత హింస పెట్టారు, ఏ రకంగా తనను కేసులో ఇరికించారనేది లిఖితపూర్వకంగా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేందుకు వచ్చిందట. ఈ పాటికే కంప్లైంట్ కూడా రిజిస్టర్ అయిపోయే ఉండొచ్చు. కావాలంటే మీరు ఈ ఫోటో కూడా చూడొచ్చు సాక్ష్యంగా. ఇది తాజాగా బయటకు వచ్చినటువంటి ఫోటో అనమాట. ఇబ్రహీంపట్నం చేరుకునే క్రమంలో తీసినటువంటి ఫోటో అనమాట. సో నేను ఇంతకుముందు చెప్పినట్లుగా విచారణ దశ నుంచి ఇక వేగం పుంజుకోబోతోంది అనటానికి ఇది ముఖ్యమైనటువంటి మూలమైనటువంటి ముందడుగు అనమాట. ఎందుకంటే ఆవిడ దగ్గర నుంచి కేసు పెట్టించి అక్కడి నుంచి కథంతా అల్లేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అక్కడి నుంచి దీన్ని ఒక డైరెక్షన్లో ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తోందట.
అయితే అరెస్టుల వరకు వెళుతుంది అని చెప్పేసి ఏ రకంగా బలంగా చెప్పొచ్చు అంటే మూడు రకాలుగా ఇరుక్కున్నారు. ఎస్, సదరు అధికారులు కానీ సదరు పెద్దలు కానీ మూడు రకాలుగా ఇరుక్కున్నారు. పాయింట్ నెంబర్ 1, ఆల్రెడీ మీరు ఇక్కడ చూసే ఉంటారు, వార్తాపత్రికలో చదివే ఉంటారు, అది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్. Kadambari Jethwani అరెస్ట్ చేసేందుకు ఇక్కడి నుంచి ఒక టీం వెళ్ళింది కదా. ఈ టీం వెళ్ళటం, అక్కడ ఆవిడ ఇంటికి చేరుకోవటం, వాళ్ళందరినీ లిఫ్ట్ చేయటం, అక్కడ స్థానిక కోర్టులో హాజరుపరచడం, ట్రాన్సిట్ వారెంట్ తీసుకోవటం, మళ్ళీ ఇక్కడ తీసుకురావటం, ఇవన్నీ జరిగాయి కదా. ఇది జస్ట్ 45 మినిట్స్, 45 నిమిషాల్లోనే పూర్తయిపోయిందట. ఆశ్చర్యంగా ఉందా? నోరేళ్ల పెట్టేసే పరిస్థితి కదా. ఎస్, ఒక కేసు ముందే వస్తుందని ఏ రకంగా వీళ్ళకి తెలిసిందో తెలియదు కానీ వీళ్ళు వెళ్ళటం కన్నా ఒక రోజు ముందే, అంటే విద్యాసాగర్ ఈవిడ మీద కేసు పెట్టడానికి ఒక రోజు ముందే ముంబైకి టికెట్లు బుక్ చేసుకున్నారట. మరి అపర కాలజ్ఞానులు ఎవరైనా ఉన్నారో ఆ టీంలో, లేదంటే భవిష్య దర్శనంలాగా ఇలా కళ్ళు మూసుకొని నుదుటి వేలు పెట్టుకోగానే ఆహా రేపటి రోజు ఈ కేసు వస్తుంది, ఫలానా వాళ్ళని అరెస్ట్ చేయాలి కాబట్టి మనం ముంబై వెళ్ళాలని చెప్పేసి ముందుగానే కాలజ్ఞానంలాగా వాళ్ళకి ఏమైనా తెలుస్తుందో తెలియదు కానీ మొత్తానికైతే అరెస్టు ముందు రోజే టికెట్లు బుక్ చేసుకున్నారట. గట్టిగా చెప్పాలంటే కంప్లైంట్ ఇవ్వటానికి ఒక రోజు ముందే టికెట్లు బుక్ చేసుకున్నారట. అక్కడ దొరికిపోయారు. సో ముందు రోజు టికెట్లు బుక్ చేసుకోవటం, కంప్లైంట్ ఇచ్చేయటానికి ఏకంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవటం, ఫ్లైట్ ఎక్కటం, గాల్లో తేలియాడిపోవటం అన్నీ జరిగిపోయాయి. బహుశా ఫ్లైట్లో ఉన్నారో కంప్లైంట్ ఇచ్చేయడానికి, లేదంటే ఏకంగా ముంబైలోకి వెళ్ళిపోయారో తెలియదు కానీ మొత్తానికి ఈ ప్రీ ప్లాన్డ్గా చేశారు, కుట్ర పని చేశారంటానికి కీలకమైనటువంటి ఆధారంగా దీన్ని చూపిస్తున్నారు. సో కంప్లైంట్ రావడానికి ముందే టికెట్లు బుక్ చేసుకోవటం, ముంబై వెళ్ళిపోవటం, ఇవన్నీ చూస్తుంటే కుట్ర అనేటువంటి అంశం చాలా క్లియర్గా అర్థమైపోతుంది. దాంతోపాటుగా ఎంతో ప్లాన్ చేసుకుంటే, ఎంతో సహకారం అందిస్తే తప్ప ఈ అరెస్టు ప్రక్రియ మొత్తం 45 మినిట్స్లో ముగించడం అనేది అసాధ్యం. అలాంటిది వాయు వేగంతో పూర్తి చేశారు కాబట్టి మరి ఎంత ప్రీ ప్లానింగ్తో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. సో అక్కడ చాలా క్లియర్గా దొరికిపోయారు. ఆత్రంతో ఆవేశంతో చేసినటువంటి పనులు ఆ రకంగా ఒక వేలో ఒక దారిలో వాళ్ళని ముంచేస్తాయి. ఇక నంబర్ 2, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం అన్నమాట. అసలు కేసు ఏంటి? ఈ Kadambari Jethwani సదరు కుక్కల విద్యాసాగర్కు సంబంధించినటువంటి భూమిని ఫోర్జరీ సంతకాల ద్వారా కొట్టేసే ప్రయత్నం చేసింది. ఏది? కుక్కల విద్యాసాగర్కి ఎక్కడో జగ్గయ్యపేటలో భూమి ఉందట, దాన్ని ఆవిడ కొట్టేసేటటువంటి ప్రయత్నం చేసింది, వేరే వాళ్ళకి అమ్మేసే ప్రయత్నం చేసింది అనేది అసలు కేసు. ఎవరికైతే Kadambari Jethwani అమ్మటానికి ప్రయత్నించిందని చెప్పేసి కేసు పెట్టారో వాళ్ళిద్దరూ బయటకు వచ్చారు. మామాళ్ళుళ్ళట వాళ్ళిద్దరు. ఏదో భరత్ అనేటటువంటి వ్యక్తి, ఆయన అల్లుడు నాగేశ్వరరాజు అనేటటువంటి వ్యక్తి, వాళ్ళిద్దరూ బయటకు వచ్చి గగ్గోలు పెడుతున్నారు. బాబు బాబు అసలు ఆ హీరోయిన్ ఎవరో మాకు తెలియదు, ఆవిడ మేము ఇంతవరకు కళ్ళతో కూడా చూడలేదు, ఏ సినిమాల్లో కూడా చూసిన దాఖలాలు లేవు, మాకు ఆ హీరోయిన్తో సంబంధం లేదు, ఆ డీలింగులతో సంబంధం లేదు, మేమెవరికి డబ్బు ఇవ్వలేదు, మేమెవరికి మోసపోలేదు, అసలు ఈ కేసులతోనే మాకు సంబంధం లేదు బాబో, మమ్మల్ని ఇరికించారు మహాప్రభు అంటూ వాళ్ళు ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు. అసలు ఏం జరిగిందంటే, వీళ్ళిద్దరూ ఎప్పుడో విద్యాసాగర్తో పరిచయం ఉంది కాబట్టి మేము తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాం, విఐపి దర్శనానికి సంబంధించి ఏమైనా రికమెండేషన్ లెటర్ ఇప్పిస్తావా అని చెప్పేసి ఆధార్ కార్డు ఇచ్చారంట మామ అల్లుళ్ళు. అది ఆధార్ కార్డు మరి అతని ఇంట్లో పడిపోయి ఉన్నాయో మరి ఏంటో తెలియదు, కానీ మొత్తానికి గొర్రెల్లాగా దొరికారు, బకరాల్లాగా దొరికారని చెప్పేసి ఆ రెండు ఆధార్ కార్డులని తీసుకెళ్ళి ఇదిగో వీళ్ళకి అమ్మటానికి ట్రై చేసింది, వీళ్ళ దగ్గరే డబ్బులు కొట్టేసిందని చెప్పేసి ఒక కేసు బనాయించాడు. ఇదంతా వార్తాపత్రికల్లో వచ్చి టీవీలో చూసిన తర్వాత వీళ్ళకి ఇప్పటికి తాజాగా అర్థమైపోయిందట, బాబోయ్ మన పేర్లు వచ్చాయేంటి, మనల్ని ఇరికించాడేంటి బాబోయ్ అని చెప్పేసి వాళ్ళు కంగారు పడిపోయి పరిగెత్తుకుంటూ కూచిపూడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టేశారు. మాకు అసలు ఈ విషయాల్లో దేనితో సంబంధం లేదు, విద్యాసాగర్ మమ్మల్ని అలా ఇరికిచ్చాడు, ఏదో ఆధార్ కార్డులు ఇచ్చిన పాపానికి మమ్మల్ని రక్షించండి అని చెప్పేసి వాళ్ళు గగ్గోలు పెట్టారట. ఆఖరికి విజయవాడ సిపికి కూడా ఇదంతా లెటర్ రూపంలో రాసి మరీ తెలియజేసే ప్రయత్నం చేశారు. సో ఆవిడ ఎవరినైతే మోసం చేసిందనుకున్నారో, ఎవరినైతే మోసం చేసిందని చెప్పేసి కేసు పెట్టారో అదే ఫేక్ అని తేలిపోయిన తర్వాత ఈ వేలో కూడా వాళ్ళు ఇరుక్కుపోయారు. ఇక ముచ్చటగా మూడో మార్గం ఏంటయ్యా అంటే, ఆ వెళ్ళిన టీంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, అంటే విశాల్ గున్ని ఈ బ్యాచ్ కాకుండా కింద స్థాయిలో రమణమూర్తి, హనుమంతరావు ఇలాంటి వాళ్ళని కొంతమంది తీసుకుని వెళ్ళారు కదా, వాళ్ళలో మరి రమణమూర్తి పేరైతే బలంగా వినిపిస్తోంది. అతను అప్రూవర్గా మారిపోయాడని, ఏ రకంగా వెళ్ళింది, ముందే ఏ విధంగా ప్లాన్ చేసుకుంది, అక్కడ ఏం జరిగింది, అక్కడి నుంచి ఏ విధంగా ఇక్కడికి తీసుకొచ్చింది, మొత్తం పూసగుచ్చినట్టుగా వివరించాడట. సార్ నాకేం సంబంధం లేదు, మా పై అధికారులు రమ్మంటే వెళ్ళాను, వాళ్ళు చేయమన్నదల్లా చేశాను తప్ప నాకు ఇందుట్లో వేసమెత్తు కూడా ఇంట్రెస్ట్ లేదు, మా పై అధికారులు మా బాసులు ఏం చెప్తే అది చేశాను, మొత్తం పాపమంతా వాళ్ళదే, నేను అప్రూవర్గా మారిపోతున్నాను, నన్ను రక్షించండి అని చెప్పేసి దండం పెట్టేశాడట విచారణ కమిటీ ముందు. సో నమ్ముకున్నటువంటి టీంలో వాళ్లే ఈరోజు అప్రూవర్గా మారిపోయారు. ఎవరో మన వాళ్లేలే, మన కార్యకర్తలే వీళ్ళ పేరు మీద కేసు పెట్టేస్తే నడిచిపోద్ది కదా అని చెప్పేసి kukkala vidyasagar వేసిన ప్లాన్ రివర్స్ అయిపోయి వాళ్ళు కూడా అప్రూవర్గా మారిపోయి మాకు అసలు సంబంధమే లేదు, మమ్మల్ని ఇరికిచ్చాడని చెప్పేసి అటుపక్క నుంచి ముంచేశారు. ఆత్రంతో ఆవేశంతో ముందు రోజే టికెట్లు బుక్ చేసుకొని కంప్లైంట్ ఇవ్వటానికన్నా ముందే ముంబై ఎగిరిపోవడంతో ఆ రకంగా కూడా బుక్ అయిపోయారు.
ఏ రకంగా చూసినా వీళ్లకు అనుకూలంగా ఒక్క సాక్ష్యం, ఒక్క ఆధారం లేదు. ఇది దిక్కుమాలిన కేసు, కావాలని సృష్టించిన కేసు, కావాలని ఇరికించినటువంటి విధానం. ఇదంతా బట్టబయలైపోయిన తర్వాత ఇక అరెస్టుకు రంగం సిద్ధమైపోయింది. తొందరలోనే వీళ్ళు ముగ్గురిని బొక్కలో తోస్తారని చెప్పేసి క్లియర్గా అర్థమైపోవట్లేదా? ఎస్, దానికి భూమికగా అన్నట్లుగా ప్రస్తుతానికి Kadambari Jethwani మళ్ళీ విజయవాడ పిలిపించి ఆవిడ చేతే లిఖితపూర్వకంగా కంప్లైంట్ అయితే తీసుకోవటం జరిగింది. ఈ కంప్లైంట్ ఆధారంగా ఇంకా వేగవంతం చేస్తారు ఈ కేసుని. తొందరలోనే అరెస్టుల ప్రక్రియ కూడా పూర్తి చేసి కుక్కల విద్యాసాగర్ని కూడా కుక్కను కొట్టినట్టుగా కొట్టు లోపల తోసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. అంతకన్నా ముందు మరి పిఎస్ఆర్ ఆంజనేయుల మీద పెడతారా, లేదంటే విశాల్ గున్ని మీద పెడతారా, లేదంటే టాటా మీద పెడతారా, లేదంటే ముగ్గురిని లోపల పెడతారా తెలియదు. కానీ అధికారుల అరెస్ట్ అయితే జరగటం ఖాయమని చెప్పేసి అయితే ఒక స్పష్టమైన సమాచారం అయితే అందుతోంది. మరి ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? సరే వీళ్ళు సరే, అధికారులు సరే, విద్యాసాగర్ సరే, మరి పెద్ద తలకాయలు ఎక్కడా? ఇదే కదా రావాల్సిన డౌటు. ఎస్, ఈ డౌట్ వచ్చిందంటే మీరు కరెక్ట్ ట్రాక్లో ఉన్నట్టే. సజ్జల పేరు వినిపిస్తోంది, అదేవిధంగా సజ్జన్ జిందాల్ పేరు వినిపిస్తోంది, జగన్మోహన్ రెడ్డి పేరు వినిపిస్తోంది. మరి ఈ పెద్ద తలకాయల వరకు వెళుతుందా లేదా అంటే చూద్దాం. ఇప్పుడే మనం ఊహించలేం. పెద్ద తలకాయల వరకు వెళుతుందా లేదా అనేది అయితే ఇప్పట్లో మనం ఊహించలేం. ఫస్ట్ స్టెప్ తీసుకున్న తర్వాత, అరెస్టుల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత ఆ తర్వాత తెలిసే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఎవరి వరకు వెళ్ళినా వెళ్ళకపోయినా సజ్జల వరకు తాకుతుందేమో అనేటటువంటి డౌట్ అయితే అందరిలోనూ ఉందన్నమాట. సో తాకుతుందో లేదో చూద్దాం. సో మరి ఈ అంశం చూసిన తర్వాత, ఈ అంశం విన్న తర్వాత మీకేమనిపిస్తుంది అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.